హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు కొంచెం జలుబు చేసి నోరంతా చిరాగ్గా ఉందని ఒక స్పెషల్ కర్రీ అయితే చేశానండి. కోడికాళ్ళు బుడంకాయ వేసి పులుసు అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంటుందండి. మీలో ఎవరైనా తిన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే చాలాసార్లు అయితే చేశానండి ఈ కర్రీ. ఇది సింపుల్గా నా వరకు అని మాత్రమే నేను చేసుకున్నాను, ఎక్కువేం చేయలేదు. నాకు మాత్రం చాలా ఇష్టం అండి ఈ కర్రీ. నేనైతే అన్నం తినేస్తున్నాను ఫ్రెండ్స్. జలుబు చేసినప్పుడు ఇట్లా కొంచెం ఇందులో మిరియాల పొడి వేసి చేసుకుంటే చాలా అంటే చాలా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే భోజనం చేసేస్తున్నాను. మీరు భోజనం చేశారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.